మనందరం భగవంతుడి యొక్క నామస్మరణ ఇవాళకి
ఆరో రోజు కదా,
ఆరో రోజు, ఏడు ఏడో రోజు సప్తా మన
చిన్న పెద్ద
అన్ని
రెండు కలిసి.
అచ్చా రెండు కలిసినాయి, ఓకే. మన ఆటోలో హరినామస్మరణ, మరి నామస్మరణ మనం సప్త భజన మనందరం కూడా పెట్టుకున్నాం. మరి మన పూజలైన స్వామి నాన్నగారు ఇది నా దర్శనంకి మన ఇద్దరిని చంపేసి సముద్రంలో పడేసిరి. లేదండి, రాజు మా నాన్నంటే రాజు, నీకు తెలియని విషయము. మరి మనం మా అందరు చెప్పినట్టు మా నాన్న కూడా సాగతాలు కూడా మనం చెప్పాలి. మరి సాగతాలు కూడా చెప్పి మంచి ఇది చేయాలి మా నాన్నగారికి అంటే, సరే అమ్మా మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దామని ఆయనకి ఏం తెలియదు, అమాయకత్వం. అప్పుడు ఏం చేసిండు, ఇట్లనే బాజా భజంతులతో అలా నాన్నగారు వస్తుందంటే సముద్రం అవతలికి గడ్డ పోయి ఆ వీధి దగ్గరికి సన్నాయిలు వీళ్ళంటి మా భజన మండలి ఎట్లా ఉన్నదో వాళ్ళందరూ పోయి తోలుకొని వచ్చిండు. ఈ పిల్లవాడు లోపల ఊకున్నాడు, అమ్మాయి కూడా లోపల ఉన్నది. రాజంటే ఎవరు అనుకున్నాడు, తెరా చూసే వారికల్లా ఎవరున్నాడు, ఈయన సంపుదామన్న ఒక బిడ్డనే ఉన్నది, సంపుదామన్న అల్లుడే ఉన్నాడు. అప్పుడు ఈయన పరేషాన్ అయిపోయింది. ఏమి రా, నేను ఎప్పుడు చంపాలని ఆడ భయ మన పరుగు పోతుందన్న ఒక ధర్మంతోనే నేను ఆ పడేసిన, వీళ్ళకి ఇంత జ్ఞానోదయం, ఇంత భగవంతుడు ఇచ్చాడు అవకాశం అని ఆయన తప్పును తెలుసుకున్నాడు. క్షమాభిక్షం పెట్టు నాయన, నేను మీ అమ్మాయిని కోరిండు, అమ్మా నేను ఎంతో పాపాత్ముని, మరి కనీసం నేను నోరుతో చెప్పినా నేను కనీసం నేను నిలిచబెట్టలేదు, సీల్ చేసి సముద్రాల పడేసిన భగవంతుడు అనేవాడు ఉంటే ఏదో విధంగా మనల్ని కాపాడతాడు. ఉన్నాడా లేదా భగవంతుడు ఇప్పుడు ఇక్కడ? ఉంటేనే మన అందరినీ కూడా కాపాడుతా ఉన్నాడు. ఇవాళ రాజ్యం కాదు, ఆ పది రాజ్యాలకు రాజు అయిపోయింది ఆ పిల్లవాడు. ఎవరి మాట నిదానమైందమ్మా కదమ్మా? ఇప్పుడు కూడా కొన్ని ఉన్నాయి ఇంకా అట్లా అని కాదు, అంటే మాట చెప్తున్నా. కాబట్టి పిల్లను, ఈ అమ్మాయిని, ఈ అబ్బాయిని ఏదన్నా చంపేద్దాం నిర్ణయం తీసుకున్నాడు. తీసుకొని ఆయన దగ్గర ఉన్న భటులకు చెప్పేసి, అరే రెండు పెద్ద డ్రమ్ములు తీసుకెళ్ళండి రా, అలా చంపేసి అలా పడేద్దామని చెప్పేసి రెండు ఒక మన నూనె బ్యార్ల కంటే పెద్ద డబల్ డ్రమ్ములు తెప్పించిండ్రు. ఆ ఇద్దరిని ఆ డ్రమ్ములు వేసేసిండ్రు, సీల్ చేసేసిండ్రు, బండి మీద ఎక్కించుకున్నారు, బండి మీద పెట్టుకున్నారు, తీసుకుపోయి సముద్రాల పడేసిండ్రు. సముద్రాల పడేసిండ్రు. అంటే రాజు కఠినం అప్పుడు అట్లా అంత కఠినంగా ఉంటుండే వాస్తవంగా. బిడ్డ కానీ భార్య కానీ బంధువులు కానీ ఎవరైనా కానీ పరిపాలన చేసి ఒక ధర్మం మీద ఉండేది వాస్తవంగా. తీసుకుపోయారు, బయట పడేసేసి బయట పడేసిండు. వాళ్ళ దమ్ము ఆగుతలేదు, సముద్రాలు కొట్టుకపోతున్నది. కొట్టుకపోయి కొట్టుకపోయి ఆ సముద్రంలో ఏ తుక్కు పడ్డా ఎక్కడైనా ఈది అత్తే ఈదికి తట్టుకుంటుంది. ఈది అంటే గడ్డ, సముద్రాలు ఒక గడ్డలు అసలు ఉంటాయి కొన్ని ఆ ఒడ్డుకు. ఆ ఈది ఒడ్డు ఆ ఈదికి ఒడ్డు పోయి ఆ డబ్బా తట్టుకున్నది.
డబ్బా తట్టుకున్నది, చేపల వాడు చేపలు పడుతాయి. అందరు అత్తరు కానీ ఆ పిల్ల పడతలేదు. పిల్ల పడతారంటే పాపం ఎస్సీ ఆడకట్టయినా ఆ మా ఆ రాజు దగ్గర పోతే పెడతారో పెట్టరో అంటే ఉదాహరణ కొందరికి కొంత భయం. ఇప్పుడు ఏం భయాలు లేవు, పూర్వకాలంలో బాగా భయాలు ఉండే. అయితే వీళ్ళు ఏమనుకున్నంటే భోజనం పెడతారో పెట్టరో అడిగి పోతే మరి ఎట్లా అని ఆ తల్లి ఏం చేసింది, అరే నువ్వనే పోరా తినరా పోరా, ఊరు ఊరే పోతున్నారు, ఒకవేళ మళ్ళీ మనం మండితే మా ఐదు ఐదు వందల రూపాయలు జుర్మాన్ తీయాల. మహారాజు ఆడ మా రాజు చెప్పిండు, రాజు అంటే మనం దీన్ని వ్యతిరేకం చెయ్యరాదు, నువ్వు భోజనంకు అని ఒక పిల్లవాడిని సోపం చేసి పంపించింది. ఈయనకేంది పాపం అమాయకుడు. ఇక ఆయన తిరిగి పిల్లవాడుతా నా పిల్లవాడు అని కరెక్ట్ ఆ గేట్ల కాలు పెట్టి ఆ పిల్ల దొరకబట్టుకున్నది. అమ్మాయి చూసా ఈయన ఈయన అన్నది. ఆయన ఆ ఎంట వచ్చిన పిల్లని వదిలి వదిలిపెట్టాడు, ఈ కట్టెల మీద ఎక్కిన పిల్లని లోపల తోలుకపోయింది. తోలుకపోయి అప్పుడు అడుగుతున్న ప్రశ్న, నువ్వు కట్టెల మీద ఎట్లా ఎక్కినావు? ఆయన ఏమో చెప్తాడు, ఆయనకి ఏమైనా తెలుసా? పాపం ఏం తెలియదు, ఏం తెలియదు, నాకు తెలియదు అంటాడు. అరే తెలియదు ఎట్లా నువ్వు ఎక్కినావు, ఎట్లా పోయినావు? సరే ఈయన చెప్తలేడేమో, మాకు పప్పు కావాలా, మాకు బాసన్లు కావాలా, అన్నీ వస్తున్నాయి. సముద్రం లాంటి ఒక ఆశీర్వాదం దొరికింది. ఆయన ఏదైనా ఆశించినప్పుడు ఏది ఆశించాను ఆయన ఎప్పుడైతే అడిగిండో అవన్నీ వస్తున్నాయి. అట్లా అట్లా మన NIZAMABAD జిల్లా మొత్తం భోజనం పెడుతున్నారే, పలాని సముద్రంలో ఒక సాధ వచ్చిందట, పలానైనా వచ్చిందట, మనం అందరం పోదాం పోదాం అని అన్ని సామాన్య ప్రజలు మనలాంటి వాళ్ళందరూ దర్శనంకి పోతున్నారు. ఆయన దర్శనానికి అందరు దర్శనానికి పోతున్నారు, అందరు దర్శనం. ఆ తర్వాత మళ్ళీ రాజులు కూడా పోతారు కదా, ఒక్కొక్క ఊళ్ళో తెలిసిన సర్పంచ్ కూడా పోతారు కదా, అందరు రాజులు కూడా లైన్ పట్టిన ఆయన దర్శనానికి. ఈ ఈ తండ్రి కూడా ఒకరోజు తెలిసింది ఆయన, ఎవరు అంత పెద్ద సముద్రంలో ఏయో కూడా వచ్చిండు చూద్దాం అని మొదలు రాజు వచ్చేటప్పుడు ఉత్తరం చెప్పవుతారు. పాపం ఉత్తరం తెలియపరుస్తారు పూర్వకాలంలో, మేము మీ ఇంటికి వస్తున్నాం పలానా టైం కానీ ఉత్తరం రాసి పంపించండి. పంపించారు. ఆ ఉత్తరం సేవదారులు కొంటే రాజు ఆయనకి తనకి ఏం తెలుసు, ఆ అంటే అక్షరం కూడా రాదు. పాపం బిడ్డ చూసింది, ఏమండి ఏమండి మా నాన్నగారు మన మీ దర్శన చేపలు పట్టడానికి పడవేసుకొని వచ్చిండు, అందులో సప్పుడు నత్తున్నని ఇతను అనుకుంటున్నాడు, నా సప్పుడేమని ఇతను అనుకుంటున్నాడు. ఈ బియ్యం ఇది డబ్బా డ్రమ్ము కొంట పోతే నా ఇంట్లో మంచిగా వానికి వస్తుందని ఆయన అంత దూరంకి వెళ్ళి ఆ వీధికి వచ్చి ఆ డ్రమ్మును ఇట్లా ఊపే వరకు అల్లా కూడా ఇద్దరు ఊగుతున్నారు. ఓ ఇదేమో ఉన్నట్టున్నది, ఆ నిశ్చ మాట ఏమవుతున్నది, అన్నయ్య మమ్మల్ని కాపాడు, జర దండం పెడతా, ఎవరో మీరు మమ్మల్ని కాపాడుండ్రి, మమ్మల్ని కాపాడు. ఇదేంటంటే ఆయన ఆయన ఏది ఆ పడవలకి వెళ్ళి ఒక ఇనుప రాడు తీసుకొని ఆ శిల అన్నది పెడతారమ్మ. శిల ఇప్పేసే వారికల్లా ఇద్దరు ఉన్నారు. ఎవరున్నారల్లా ముడితే మార్చిపోకుండా అమ్మాయి ఉన్నది, ఈ సామాన్య వ్యక్తి ఉన్నాడు పాపం.
బాబు మీరు ఎక్కడికి వెళ్ళొచ్చిండ్రు ఏంటంటే, మా నాన్నగారు నాకు పెళ్లి చేసిండు, మరి ఇట్లా సముద్రాలు మమ్మల్ని పడేసిండు, చాలా నీకు ధన్యవాదాలు భోజరాజా, మమ్మల్ని ఇప్పి ఇడిపి అలా నుంచి ఇడిపించిన దానికి మాకు పునర్జన్మ ఇచ్చినాను అని ఇద్దరు కూడా నమస్కారం చేసిండు. ఆయనకి ఏమైనా జ్ఞానం ఉన్నదా? ప్రేమతో ఆలోచన అని తండ్రితో చెప్పి, నాన్న చేసుకుంటేనే ఈయనతోని, పోయినా ఈయనతోని కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. తండ్రికి తోయలే, తోయక ఏం చేసిండు, ఆ రాజే యొక్క పరిపాలనలో ఉండే ఒక ఇరవై మందిని పిలుచుకున్నాడు. అరే నాయన, ఈ అమ్మాయి మా అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేస్తున్నా అని ఊళ్ళో ఇతర మానవుడికి తెలియద్దు, ఊళ్ళో ఇతర మానవుడు కూడా తెలియదు, తెలిసిందనుకో కఠినమైన శిక్ష ఎత్తా అని ఏం చేసిండు, రాత్రి రాత్రి లగ్గం చేసిండు అమ్మ. ఎవరికి? ఆ అమ్మాయికి ఈ కట్టెల మోపు మోసినది. రాత్రి రాత్రి పెళ్లి చేసిండు. అలా పరివారంతో తెలుసు, వేరే వాళ్ళకు కూడా తెలియదు. ఇంకేం చేసిండు, రెండు మూడు గంటలు పెళ్ళి అయిపోయినాక ఇలా ఎట్లన్నా చేసి చంపేయాల. మరి పొద్దుల పని కదా, మామూలుగా ఏసీ పిల్లగాన్ని తీసుకొచ్చి రాజు బిడ్డకు పెళ్లి చేసినట్టు ఇకారం అయిపోతే నేను ఏ తల ఎత్తుకొని తిరగాల, నేను రాజ్యం ఎట్లా పరిపాలన చెయ్యాలా, నేను నా పరుగంతా పోతుంది, నా ఇదంతా విలువంతా పోతుంది అన్న ఒక కలుగుతుంది అన్న ఒక ఊర. అయితే అప్పుడు అడిగింది మళ్ళీ భార్య, ఏమండి నువ్వు ఆ రోజు కట్టెల మోపు మీద ఎట్లా పోయినావు అని అడిగింది. అంటే చూడండి, గుడ్డిది ప్రేమ అంటే గుడ్డిదట. ఇప్పటికి కూడా నడుస్తుంది అది ప్రేమ. అతి అన్ని ఏ ఏ విషయంలో ఎట్లా ఉండాలా, ఎలా ఉండాలని జ్ఞానం ఉన్నది మనకు కొంచెం. ఆ ఆ కొంచెం జ్ఞానాన్ని మనం సాధన చేసుకున్నాలి. అర్థమైందా? అయితే మరి ఆ కట్టెల మోపు మీద నువ్వు ఎట్లా పోయినా, ఆ కట్టెల మోపు మీద పోతేనే నేను నీ మీద భ్రమ పెట్టుకున్నా, లేకుండా మీరు ఎవరు నేనెవరిని, నేను రాజు బిడ్డను, నువ్వు సామాన్య వ్యక్తివి, పెళ్లి చేసుకున్నావు, మా నాన్నను ఒప్పించి పెళ్లి చేసుకున్నావు, నీకు తెలియదంటే నువ్వు ఎట్లా అంటే అప్పుడు చెప్పిండు ఆయన, నాకు నిజంగా తెలియదు, ఆడ సాధులుండ్రి, కట్టెల మోపు వేసుకున్నా, కట్టెల మోపు కట్టుకొని తీసి ఒక అప్పుడు అప్పుడు సాధులు ఉన్న వాటికి ఎత్తుతుండ్రి మోపు, లేకపోయినా నేను కట్టెల మోపు మోపు మీద కూకొని మోపు లేచి ఉరికింది అన్నాడు అంట. మరి ఇప్పుడు కూడా ఆ సాధుని యాద్ చేసుకో, అర్థమైందమ్మా? ఇప్పుడు కూడా ఆ సాధుని యాద్ చేసుకో అనే వారికల్లా ఆ ఆ పిల్లవాడు సాధులను యాద్ చేసుకున్నాడు. ఏం యాద్ చేసుకున్నాడు? ఇక్కడ మాకు మంచి ఉండడానికి భవనం కావాలని యాద్ చేసుకున్నాడు.
ఆ వీధిలో చాలా బ్రహ్మాండమైన భవనం అయిపోయింది. అంటే మన ఊరు ఎంత ఉన్నదో అంత పెద్ద భవనాలు, అన్ని వసతులు కలిగిన భవనాలు అయిపోయినాయి అన్నట్టు. ఆ భవనాలు కాగానే మనుషులు అచ్చుడు లచ్చుడు, వంట చేసుడు చేసుడు, భోజనాలు నిరంతరమైన మన అటులు కదా. ఇప్పుడు రోజు మన అన్నదానం ఎట్లా నడుస్తుందో ఆడ కూడా నిరంతరం అన్నదానం నడుస్తా ఉన్నదంట. దైవశక్తి సాధు సత్పురుషులు తలుచుకున్నంటే ఏది కొదువ లేకుండా వస్తున్నది. ఆయన యాద
ఓం తత్సత్, ఓం తత్సత్. ఇప్పటి వరకు చాలా మంచి విషయము. ఎవరికైనా ఏ విధంగా అయితే అర్థం కావాలో ఆ విధంగా అందరికీ అయ్యే- అర్థమయ్యే విధంగా స్వామీజీ చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అజయ్ చాలా. కేదార్నాథ్ భగవాన్
సాంబ నమ పార్వతే పతే శివ హర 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 మహాదేవ్.
పెట్టిన సాధులేం పోయి కుబేరుడు అవుతావు నాయన అన్నారు. ఆ ఎన్నికేళ్ళు వచ్చిన సాధులేం పోయి మరి నువ్వు ఏది అడిగితే అది ఇస్తామన్నారు. అంటే స్వామి చెప్పినట్టుగా సాధు సత్పురుషులు అంటే ఈ కాలం ఆ కాలం నుంచి ఈ కాలం దాకా కూడా మంచి సత్పురుషులు మన సృష్టిలో జ్ఞానం పెడుతున్నారు. సాధు సత్పురుషులు సృష్టిలో ఎందరెందరో మంచి జ్ఞానాన్ని అందిస్తున్నారు. దాని తగ్గట్టుగా మనం ప్రేమ, ఆత్మీయత, గౌరవం మనం నేర్చుకొని ఆ పరమాత్ముడు చెప్పిన అడుగు ధర్మం గురించి విచారం చేసి మన యొక్క మానవ జన్మం గురించి విచారం చేసి ముందుకు నడవాలి. మళ్ళీ మళ్ళీ మనకు రాదురమ్మ అవకాశం. వస్తే అదృష్టమే. వచ్చిన వాళ్ళ బోలం లేము, పోయి వచ్చిన వాళ్ళ బోలం లేము. వస్తుందా వస్తలేదా పరమేశ్వరుడు తెలుసు. కానీ రాకంటే వాళ్ళు వచ్చిందే ఆనందం. కానీ ధర్మబద్ధంగానే జీవించాలంట. ఎక్కడైనా ధర్మాన్ని ఉద్ధరిస్తే సర్వ ధర్మాన్ని సర్వజన సుఖీభవ అంటే పది మంది మేలు ఎక్కడ కోరుతామో పరమాత్ముడు మనకు అన్ని కూడా ఇస్తాడని కూడా కామారెడ్డి దగ్గర ఉంటాడు. స్వామీజీ కూడా వచ్చిండొచ్చు, పొద్దున్నే వచ్చిండొచ్చు. వచ్చిందా? ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు వచ్చిండట. మరి అందరు కూడా భోజనాలు చేస్తున్నారు. మాతలు అందరూ జల్దీ అయిపోయింది. మరి మొదలే మాతలు మొదలే భోజనం తొందరగా చేసారు మాతలు. మరి పాపం పిల్లలు ఇప్పుడు తింటున్నారు.
శుభం. రోజు వాళ్ళు తింటారు కాబట్టి ఈసారి వీళ్ళే ముందు తిన్నారు అన్నట్ల. కట్టెల మీద మేము మోపు మీద కూకున్నాడు, ప్రయాణం అవుతున్నాడు. అట్లా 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 మంచిగా ఊళ్ళో ఊరంతా అడవిలోకి వెళ్ళి ఊళ్ళో వచ్చిండు. ఊళ్ళో వచ్చే వరకల్లా రాజు బిడ్డ మేడ మీద ఉండి చూసింది. ఏడ చూసింది? ఆ కట్టెల మోపు చూస్తున్నది. ఆ కట్టెల మోపు అందరాన్ని నడుచుకుంటూ పోతే దాని మీద ఒక వ్యక్తి ఉన్నాడు. ఈయన ఎంత జ్ఞాని అయిండొచ్చు చూడండి. విచిత్రం, భగవంతుడి సృష్టి ఎలా ఉంటుందో చెప్పదు, ఎవ్వరు తెలియదు. అరే ఇతను ఇంత మంచి జ్ఞానం ఉండొచ్చు, ఇంత తపస్సుదారు ఉండొచ్చు, ఇంత మహిమ ఉన్నది. మామూలు మహిమ ఉంటే కదా మన మామూలు వ్యక్తి అయితే అట్లా ఓడు. ఇది సామాన్యమైన మహిమ లేదు కాబట్టి నేను కట్టెల మోపు మీద పోతున్నాడు, ఇతనే నేను పెళ్లి చేసుకున్నావా? చూడండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆలోచన. వీళ్ళ అమ్మాయి అంటే ఏంటంటే ఏమో కర్మ, ఏ కర్మను ఎప్పుడు ఎవడుందో ఎవరో తెలియదు. ఆయన ఆ పిల్లవాడు కింద అడకట్టుకు దిగిండు, కింద అడకట్టు దిగిండు. వాళ్ళ అమ్మ కట్టెలు అప్ప ఎట్లా తెచ్చినవురా? ఏమో అమ్మ, ఏమైనా కట్టెల మీద కూకున్నా ఆ రోజులో సాధులు వచ్చిండ్రు, ఏమన్నా ఉంటే యాద్ చేసుకున్నారు, ఈ సాధులన్నా లేకపోయి లేపుతున్నా అన్న అదే ఊరికి వచ్చింది అన్నాడు. అంతే. ఏందరు అనుకున్నా, అది కూడా తల్లి అనుకున్నా, ఏమైనా గంగలు అని అనుకున్నా ఊరుకున్నా. అయినా పర్ పర్లేదు, ఇతను అమాయకం తత్వం ఉన్నదని ఆ సాధు సత్పురుషులు అనుకోని ఏమన్నారంటే, నాయన నీకు ఎప్పుడన్నా జ్ఞాపకం వస్తే మమ్మల్ని యాద్ చేయి, ఎప్పుడన్నా యాదికి వస్తే మమ్మల్ని యాద్ చేయి అన్నాడు. అంతే, ఇంకా వేరేం చెప్పలే అన్నారు. ఆయన ఈ సాధులు వెళ్ళిపోయినరు, నడుచుకుంటా నడుచుకుంటా బాటసాల వెళ్ళిపోయినరు. ఈయన కొమ్మలన్నీ ఆయన కొట్టిన కొమ్మలు, ఆయన కొమ్మలు అన్ని కొట్టుకున్నాడు. పెద్ద తోక మోపు కట్టిండ్రమ్మ. ఏమంటారు పూర్వకాలంలో తోక మోపు కట్టుకున్నాడు. మన నాయకులు ఇప్పుడు వీళ్ళ సైడ్ వాళ్ళు కడతారు అక్కడ తోకమోపు, పెద్ద తోకమోపు కట్టుకున్నాడు. కట్టుకున్నాడు కానీ లేపుదామంటే లేస్తలే. అప్పుడు ఆయనకు ఆలోచన ఆలోచన కట్టెల మోపు మీద కూకున్నాడు మంచిగా, కాళ్ళు చిన్న వయసు పిల్లగాడేమని జర అకలు చెక్కలు ఉన్నాడు. కాళ్ళు ఆడుకుంటా ఇట్లా ఆడుకుంటా ఆడుకుంటా ఆ కట్టెల మీద ఒకరు ఓల నత్తే లేపుతుండేనేమో, వాళ్ళని లేపుతారేమో చూద్దాం, అయ్యో అప్పటి సాధులు ఉన్న వాటికే లేపుతుండే అని మనసులో వచ్చింది. మనసులో అచ్చుడికే కట్టెల మోపు లేచింది. అంటే కట్టెల మోపు మీద ఈయన ఊకున్నాడు, పోతున్నది విమానం పెట్టేట్లా సూర్యకిరణాలు వచ్చేటి కూడా ఆగిపోయినాయి కదా, కొమ్మేసే వరకు ఆగిపోతుంది. వీళ్ళు ఇంకా మంచిగా ప్రశాంతంగా నిద్ర ఎక్కువ పోయిండు, తెల్లందాక నడిచిండు కాబట్టి మంచిగా చల్లగా నీడ వచ్చేటప్పుడు నిద్ర ఎక్కువ పోయింది. ఎవరు? ఐదుగురు ఆరుగురు సాధులు. అయితే ఆ వీళ్ళందరికీ ఒక్కొక్కరికి తెలియగానే మనం పన్నప్పుడు ఏ చెట్లు లేకుండే, ఏ కొమ్మలు లేకుండే, మరి ఇప్పుడు మనం వచ్చే వరకల్లా ఈ కొమ్మలు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, మరి ఇవైతే మనం లేకుండా అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూసే వరకల్లా ఈ పిల్లవాడు అంత దూరంలో చెట్లు కొడుతున్నాడు, చెట్లు కొడుతున్నాడు. బాబు ఈ కొమ్మలు మా మీద ఎవరు వేసినా అంటే నేనే వేసిన. ఎందుకు వేసినావు? ఎండ కొడుతుంది అని వేసిన. స్వామి ఇవాళ రేపు ఎవరు కూడా నమ్మరాదు.
మా పిల్లవాడికి ఏందమ్మా నా ఇయ్యలేదంటే ఇంట్లోకి వెళ్ళి ఏమైనా ఇంటికి వచ్చిందా చదివిందా అని. అవరే ఇంతసేపు ఏం చేశారా సార్ అంటే, అమ్మ అన్నం పెట్టినా. అరే నువ్వేంటికి అన్నం పెట్టిరా, బియ్యం ఎంత అయిపోతుండే, మన ఇద్దరికే తిందామంటే అన్నం లేకుంటే కొద్దిగా బియ్యం ఉండే పెట్టుకున్నాం అని మనసులో అనుకున్నది, బయట కనలే, బయట కనలే, లోపల అనుకున్నది. సరే అన్నది. ఆ సాధు చేతి కడుక్కొని బయటకు వచ్చి లోపలికి వచ్చి కూకొని, అమ్మా నీ కొడుకు మంచిగా ప్రశాంతంగా అన్నం పెట్టిండమ్మా, నీ కొడుకు కుబేరుడు గాని అన్నాడు. ఈ కుబేరుడు
విధంగా ఈరోజు బాలయోగి ఔర్ మహాయోగి శివయోగి
తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ కొత్తగా
శివభక్తులు మరి రాములు మహారాజ్ గారు రావడం అనేది మళ్ళా దాదాపుగా తను అందరికీ మీ గ్రామంలో బాగా పరిచయం.
అందరు కలిసారు.
మరి వారు కూడా మీ గ్రామంకు వచ్చి ఈరోజు అని అంటే మీరంతా అదృష్టవంతులు. కాబట్టి మనం ఏదైతే అఖండ శివ
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా. ఒకసారి మనం భగవంతుడి నామం అంటే ఈ ఏడు రోజులలో మనం కూడా హరినామ స్మరణ మనందరం కూడా చేద్దాం. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా దిగంబ.